హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేనైతే Lassi తయారు చేస్తున్నాను. Lassi అంటే అందరికీ తెలిసిందే, కాకపోతే కొంచెం అల్లం ముక్కలతోటి కొంచెం చాలా బాగుంటుందండి. నేను ఒక ఫంక్షన్కి అయితే వెళ్ళాను. వెళ్తే అక్కడ Lassi ఇచ్చారు, కానీ అల్లం ముక్కలతోటి అసలు చాలా బాగుందండి, మామూలుగా లేదు. ఇక అసలు తాగదలుచుకోలేదు Lassi, కాకపోతే తీసుకుందాం అని చెప్పి తీసుకొని తాగాను. కాకపోతే వద్దని మిస్ అయితే మాత్రం నిజంగా Lassiని మిస్ అయినట్టే అనిపించింది. కాకపోతే ఆ Lassi తాగిన తర్వాత ఇంకా తాగాలనిపించింది. అందుకనేసేసి నేను ఇంకా వీడియో చేసుకు మళ్ళీ చేసుకొని తాగి తర్వాత వీడియో చేశాను. అయితే ముందుగా అయితే అల్లం ముక్కలు వేసుకోవాలి, కొంచెం చక్కెర కొంచెం వేసుకోవాలి, పంచదార, కొద్దిగా ఉప్పు. ఎక్కువగా పంచదార వేయకూడదు, లైట్గా పంచదార వేసుకోవాలి, లైట్గా ఉప్పు వేసుకోవాలి. అట్లా వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, ఆ తర్వాత పెరుగు వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి మిక్సీతో. మామూలుగా మనం పప్పుకు మామూలుగా విడిగా మిక్స్ చేసే కంటే ఇట్లా మిక్సీతో చేస్తే మంచిగా వెన్నపూసలాగా కూడా వస్తుంది, వెన్నపూసలాగా లైట్గా వస్తుంది. బాగా మిక్స్ చేసిన తర్వాత ఐస్ ముక్కలు ఇక గ్లాస్లో వేసుకొని సర్వ్ చేసుకుంటే ఇక చాలా బాగుంటుందండి Lassi అయితే. నేను ఆ ఫంక్షన్లో తాగిన Lassi నాకు మళ్ళీ ఇట్లా నా ద్వారా మళ్ళీ నేను తాగాను, అంత బాగుంది. మీరు కూడా తయారు చేసుకోండి ఈ Lassiని, చాలా బాగుంటుంది. పిల్లలకి చాలా మంచిదండి. పాల పదార్థాలు ఎక్కువగా పెట్టడం వల్ల హెల్తీగా ఉంటారు పిల్లలు. అందుకని ఎక్కువ శాతం పాల పదార్థాలు అంటే పాలు, పెరుగు, వెన్న ఇలాంటి పదార్థాలు ఎక్కువగా పెట్టడం వల్ల పెద్దవాళ్ళకైనా చిన్నపిల్లలకైనా చాలా మంచిది ఆరోగ్యానికి. ఈ Lassiని మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.